హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఎక్కువగా నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర చేస్తుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా మామిడికాయతో పులిహోరని ట్రై చేయండి. టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ మామిడికాయ పులిహోరని ట్రై చేయడానికి ముందుగా ఒక గిన్నెలో మామిడికాయని తీసుకొని శుభ్రంగా కడిగిన మామిడికాయని తీసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా పీలర్తో పైన పొట్టును మొత్తం కట్ చేసుకోవాలి. మనకి పొట్టు అనేది ఏమీ లేకుండా ఇలా పీలర్తో మనం శుభ్రంగా పైన పొట్టు మొత్తం తీసేయాలి. పైన పొట్టు తీసివేసి మనం తురుముకుంటేనే ఈ పులిహోరకు అనేది చాలా బాగుంటుంది. లేదంటే పొట్టు వేస్తే అంత టేస్టీగా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పొట్టు తీసేయండి. ఇలా పొట్టు తీసిన తర్వాత ఒక గిన్నెలో ఇలా స్లైసర్ని తీసుకొని ఈ మామిడికాయని మనం తురుముకోవాలి. ఇలా పెద్ద సైజు ఉన్న దాంతో తురుముకోవాలి. అప్పుడైతేనే మనకి మామిడికాయని అన్నంలో కలుపుకొని తినేటప్పుడు, ఈ పులిహోరలో తినేటప్పుడు మనకి పళ్ళకి తగులుతుంటే పుల్ల పుల్లగా టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. మరి చిన్న దాంతో తురుముకోవద్దు, ఈ సైజుతో మనం తురుముకుంటే బాగుంటుంది. ఇలా తురిమిన తర్వాత దీన్ని మనం ఒక చిన్న గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత అన్నంలోకి కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా ఉడికించిన అన్నాన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఇలా పొడి పొడిగా విప్పుకోవాలి అన్నం మొత్తాన్ని. తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి అన్నం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ మూడు కలిసేలాగా అన్నాన్ని మనం మొత్తం కలుపుకోవాలి. ఇలా పసుపు నూనె వేసి కలపడం వల్ల మనకి పులిహోర అనేది కలర్ బాగా వస్తుంది. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా తురిమిన మామిడికాయ తురుముని తీసుకొని దీన్ని అన్నం మొత్తానికి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం దీంట్లో పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పోపు పెట్టుకోవడానికి ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇందులోనే మనం పోపు దినుసులు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు వేసుకొని బాగా కొద్దిగా కలర్ మారేంత వరకు మంటని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా నువ్వులను కూడా వేయాలి. మనకి నువ్వులు వేయడం వల్ల pulihora టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. తర్వాత ఇందులో 2 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు దీన్ని ఒక 2 నిమిషాలు సిమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ కలిపేటప్పుడు పసుపును వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి. కొద్దిగా కలర్ కోసం మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ పోపును మనం అన్నంలోకి వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ pulihora అనేది తయారైపోతుంది. టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి మామిడికాయ pulihora ని ట్రై చేయండి. మీకు మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.